బుద్ధి ఉండాలి. ఏం ఏం తీసుకోవాలి? పన్నెండు వేల కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు? నీకు వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పాలా నేను ప్రైవేటైజ్ చేయనని? మీ ఇంటికి వచ్చి చెప్పాలా నేను ప్రైవేటైజ్ చేయనని?
మనీ కోసం ప్రపంచంలో many things daily for sale. Dollar note కోసం కుస్తీ చేసే సుబ్రహ్మణ్యం ఫర్ సేల్.
పన్నెండు వేల కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు? నీకు వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పాలా?
పన్నెండు వేల కోట్లు దేనికి ఇచ్చారు? పన్నెండు వేల కోట్ల కోసం కోట్లలో కార్మికుల కోసం వాడింది ఎంత? ఆ కంపెనీకి సంబంధించిన అప్పులు తీర్చి రేపొద్దున కొనుక్కునే వాడికి ఇబ్బంది లేకుండా చేసింది చేసేందుకు చేసిన ప్రయత్నం తప్ప, విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవడన్నా కొనుక్కుంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉన్న అప్పులు కొనుక్కునే వాడికి భారం కాకూడదని ఆ స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన అప్పులను తీర్చడం కోసం బుక్కిష్ అడ్జస్ట్మెంట్ లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు అవి.
ఇది వరకు కనని ఏ ధరకు కొనని కన్నీళ్లు ఫర్ సేల్.
కార్మికుల సంక్షేమం కోసం వాడిన డబ్బులు ఏంటో రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు చెప్పగలదా?
అంటే అది
ఏంటి కార్మికుల సంక్షేమం కోసం మీరు ఖర్చు పెట్టింది ఆ పది పన్నెండు వేల కోట్ల రూపాయల్లో? ఏంటి ప్లాంట్ విస్తరణకు సంబంధించి, ఎక్విప్మెంట్ కు సంబంధించి, ఎక్విప్మెంట్ ని పెంచడానికి సంబంధించి, కొత్త ఎక్విప్మెంట్ కొనడానికి సంబంధించి మీరు ఖర్చు పెట్టింది ఆ పన్నెండు వేల కోట్లు చెప్పగలరా? పన్నెండు రూపాయలు కొత్త ఎక్విప్మెంట్ కొనడం కోసం ఖర్చు పెట్టారా?
అంటే అది.
కొత్త ఎక్విప్మెంట్ కొనడం కోసం పన్నెండు రూపాయలు కూడా మీరు ఖర్చు పెట్టకుండా స్టీల్ ప్లాంట్ లోని చిన్న చిన్న భాగాలన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తామంటూ వేలం వేసి టెండర్లు పిలిచి
Subrahmanyam for sale, Subrahmanyam for sale.
ఇప్పుడు మీ కార్మికులు పని చేయకపోతే, దాన్ని ప్రైవేటీకరణ చేయకపోతే ఏం చేస్తామనే మాట ముఖ్యమంత్రిగా మాట్లాడుతున్నారంటే బెదిరిస్తున్నారా ప్రజల్ని?